రావాలన్నా పుట్టింటికి పోవాలన్నా ఎక్కడికి పోయినా ఏర్పాటు చేసే బాధిత మాదని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇది కాకుండా మా తమ్ముళ్ళకి డిఎస్సి పైన మొదటి సంతకం యువ గళం మూడు వేల నిరుద్యోగ వృత్తి ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధిత మాది సంపద సృష్టించిన తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కానీ దోపిడీ చేయడం తెలిసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందుకే నేను మీకు ఆమె ఇస్తున్నాను తప్పకుండా ఇది కూడా చేస్తాం అన్నదాతని ఆదుకుంటాం రైతును రాజుగా చేసే బాధిత మాది ఇరవై వేల రూపాయలు అన్నదాతకు సంవత్సరానికి ఇచ్చి సాగునీటికి వ్యవసాయానికి ప్రాముఖ్యత ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది కాకుండా ప్రతి ఒక్కరికి వృద్ధులందరికీ హామీ ఇస్తున్నాను నేను ఒకటే ముఖ్యమంత్రికి సవాల్ విసురుతున్నా రేపు మొదటి తారీఖున వాలంటీర్స్ కాకుండా సచివాలయం స్టాఫ్ ఉన్నారు ఇంటింటికి పింఛన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది నేను ఇచ్చిన హామీ నాలుగు వేల రూపాయలు పింఛని ఇస్తాం ఏప్రిల్ నుంచే ఇస్తాం ఇంటి దగ్గరనే ఇస్తాం ఒక నెల తీసుకోకపోతే మళ్ళా రెండో నెల మూడో నెల ఇస్తాం డోర్ డెలివరీ ఇచ్చే బాధ్యత మాదని వీళ్ళందరికీ ఆమె ఇస్తున్నా పెంచు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ రెండు వందల రూపాయలు పింఛన్ రెండు వేల రూపాయలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అదే మరిగా అందరికీ ఇంటి జాగా ఇస్తాం ఏదో ఇల్లు కట్టా అన్నాడు ఇల్లు కట్టాడా గూళ్ళు కట్టాడమ్మా ఆ ఇంట్లో పడుకోవడానికైనా అందుకే నేను కట్టిన చిట్కో ఇండ్లు చూస్తే బ్రహ్మాండమైన ఇండ్లు కట్టా ఇప్పుడు ఆమె ఇస్తున్నా ప్రతి ఒక్కరి పేదవాళ్ళకి రెండు గాని మూడు సెంట్లు ఉచితంగా ఇంటి దాకా ఇచ్చే పరిధిత మాది ఇండ్లు కట్టిస్తాం పూర్తిగా ఉచితంగా మీకే ఇస్తాం ఇవి చేస్తూనే మీ అందరికి ఒకటి హామీ ఇస్తున్న వచ్చినప్పుడు ఇద్దరు అభ్యర్థుల్ని జనసేన అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ గారిని గాజు గ్లాస్ గుర్తుకు ఓటేసి ఢిల్లీ పార్లమెంటుకు పంపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఒక ఉత్సాహవంతుడు సమర్థుడు ఇప్పటికీ ఒక పారిశ్రామికవేత్తగా తన సత్తా నిరూపించుకున్న వ్యక్తి రేపు మీరందరూ ఓటేసి ఆయన కూడా ఎక్కువ పరిశ్రమలు తీసుకొచ్చి మీకు ఉపాధి కల్పించే బావి తీసుకుంటాడని కూడా మేము అందరికీ ఆమె ఇస్తున్నా ఇంకో పక్క అనుభవం ఉన్న వ్యక్తి నెహ్రూ పోరాట యోధుడు నెహ్రూ అనునిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి నెహ్రూ అందుకని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఒక్కొక్కసారి మంచి వ్యక్తిని కూడా మీరు ఆదరించకపోతే మనకు ఉపయోగం లేదు చాగల్నాడు వచ్చిందంటే సమైక్య ఆంధ్రప్రదేశ్లో నా వెనకానబడి తీసుకొచ్చాడు పుష్కర వచ్చిందంటే పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అవుతుంది కానీ అయ్యే వరకు కూడా వెయిట్ చేయకుండా ఆ రోజులోనే పుష్కర వచ్చింది తర్వాత ఇప్పుడు పురుషోత్తపట్నం కూడా తీసుకొచ్చి ఆధునీకరణ కోసం ముందుకు పోయిన వ్యక్తి మన నెహ్రూ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా నేను ఒకటే అది హామీ ఇస్తున్నా మీకు నాలుగు విషయాలు చెప్పాడు ఒకటి రిపేర్ లో పడిపోయిన అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ మళ్ళీ ప్రారంభించే బాధ్యత మాది విద్యకు ప్రాధాన్యత ఇస్తాం ఇక్కడ ఏమేమి కాలేజీలు కావాలో అన్ని కాలేజీలు పెట్టే మాదే మీ ఆరోగ్యం కోసం అవసరమైతే ప్రభుత్వ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో బ్రహ్మాండంగా చేసి మెరుగైన ఆరోగ్యం కోసం వైద్య సేవలన్నీ అందించే విధంగా ఆసుపత్రులు తీసుకొచ్చే బాధ్యత మాది ఇవన్నీ వచ్చిన తర్వాత ఉద్యోగాలు కావాలి పెట్టుబడులు కావాలి